హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి బొంబాయి రవ్వతో చాలా క్విక్గా అయిపోయే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా తయారు చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు వేసుకుందాము. జీలకర్ర మనకి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో 1 కప్పు నీళ్ళు యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని నీళ్ళు మనకి తెల్లాలండి మంచిగాను. ఈలోగా దీనికి మనం మసాలా రెడీ చేసుకుందాము. ఒక చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి అండి, ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని పెట్టుకున్నాము, 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి. దీన్ని మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. మరీ మెత్తగా కాకుండా నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకుందామండి. నీళ్ళు మంచిగా తెల్లినాయండి. ఇప్పుడు దీంట్లో వచ్చి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలాను కూడా వేసేసుకుందాము. వేసి ఒక నిమిషం పాటు ఉడకనిద్దామండి, ఎందుకంటే మనకి పచ్చివాసన మొత్తం పోవాలి. తర్వాత వచ్చి 3/4 కప్పు బొంబాయి రవ్వ వేసుకుందాము. పావు కప్పు వచ్చేసి బియ్యం పిండి వేసుకుందామండి. 1 కప్పు నీళ్ళకి వచ్చి 3/4 కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ వచ్చేసి మనం రవ్వ బియ్యం పిండి వేయగానే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా ఉండలు ఏమి లేకుండా అంత ఈవెన్గా మిక్స్ అవుతుందన్నమాట పిండి. ఇలా మొత్తం అన్ని పక్కలకి కలుపుకుంటా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఈవెన్గా పిండి ఉడుకుతుంది. తర్వాత ఉండలు ఉండలుగా లేకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట. మనం రవ్వ వేయగానే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదంటే గడ్డలు గడ్డలుగా అయిపోతుంది అనమాట. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మనకి చక్కగా ఉడుకుతుంది, తొందరగా దగ్గర పడిపోతుంది. మనకి చక్కగా దగ్గర పడిపోయిందండి ఇది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకుని దీన్ని ప్లేట్లోకి మార్చుకుందామండి. ప్లేట్కి వచ్చేసి కొంచెం నూనె అప్లై చేసుకుందాము. ఈ పిండి మిశ్రమాన్ని మనం ప్లేట్లో వేసేసుకుందాము. కడాయిలో నుంచి తొందరగా ఆరుతుందనమాట మనకి. వేసి ఇలా స్ప్రెడ్ చేసుకుందామండి గరిటె పెట్టి. కొంచెం చల్లారనిద్దాము. మనం చేయి పెట్టి కలుపుకునేంత వేడి ఉండగా మనం దీన్ని కలుపుకుందామండి. ఇప్పుడు చాలా వేడివేడిగా ఉంది బాగాను.
ఇలా కొంచెం చల్లారిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాము. వేసి గట్టిగా అరచేతితో నొక్కి కలుపుకోవాలండి. అప్పుడే మనకి చపాతీ పిండిలాగా వచ్చేస్తుంది అనమాట. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని దీన్ని చక్కగా ఇలా నొక్కి మనం అరచేతితో కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాం అనుకోండి, పిండిలాగా అయిపోతుంది అనమాట. మనకి రవ్వలా కనిపించదు అనమాట, గట్టి పడిపోతుంది. చపాతీ పిండి ముద్ద ఎలా అయితే వస్తుందో అలా వచ్చేస్తుందండి. ఎవరికైనా కొంచెం పలుచగా ఉన్నట్టుగా అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసి కలుపుకోండి. ఇక్కడ నాకైతే పిండి కరెక్ట్గా సరిపోయిందండి. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది గట్టిగానే ఉందన్నమాట, పలుచగా లేదు. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని పూరీలాగా రోల్ చేసుకుందాము. ఇక్కడ నేను గోధుమ పిండి వేసానండి పూరీ రోల్ చేసుకోవడానికి. ఇలా చిన్న చిన్న పూరీలాగా మనం చేసుకుని చిన్న గ్లాస్ తీసుకొని నేను చిన్న చిన్న పూరీలాగా కట్ చేశాను. మీరు కావాలంటే పెద్ద టిఫిన్ బాక్స్ మూత అయినా కానీ చేసుకుని పెద్ద పూరీలాగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుని దీంతో మళ్ళీ మనం పిండితో పాటు కలిపేసుకుని వేరే పూరి చేసుకోవచ్చు. చూడండి, థిక్నెస్ ఇలా ఉంటే సరిపోతుంది. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. కడాయిలో వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుని రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనించి తీసుకుందాము. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. దీంట్లో మనం పచ్చి కొబ్బరి, ఆ తర్వాత మసాలా అంతా వేసుకున్నాం కదా, ఉల్లిపాయ, వెల్లుల్లి అన్నీ, అల్లం, ఆ మసాలా చాలా కమ్మగా ఉంటుందండి. దీనికి సైడ్ డిష్ కూడా ఏం అక్కర్లేదు, అలానే తినేసేయచ్చు. ఒకవేళ కావాలి అనుకుంటే మీరు కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ చాలా బాగుంటుందండి. దీంతో పాటు ఈవినింగ్ స్నాక్లోకి చాలా కమ్మగా ఉంటుంది. ఒక మంచి tea time snack recipe అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కావాలనుకుంటే దీన్ని పెద్ద పెద్ద పూరీలాగా కట్ చేసుకోండి, బాగుంటుంది. నేను ఈవినింగ్ స్నాక్లోకి చేశాను కాబట్టి ఇలా చిన్న చిన్న పూరీలాగా చేసేసాను అనమాట. చూసారు కదా, రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలిందనమాట. తీసేసుకుందాము. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా కమ్మగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.